రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూలై రెండు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వీకోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వీకోటా మార్కెట్లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర రెండు వందల డెబ్బై రూపాయలతో ప్రారంభమై ఐదు వందల ముప్పై రూపాయలు పలికింది పలంనేరు మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల అరవై రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రెండు వందల రూపాయలు పలికింది వడ్డీపల్లిలో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల ఎనభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర మూడు వందల ఎనభై రూపాయలు అత్యధికంగా ఏడు వందల రూపాయలు పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల ఎనభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వీకోట పలం నేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం Thank uh you. -huh. Uh -huh. uh -huh. मंडे कौन ब्रेक? आइ देनो दे। तू एंड मंडे आएला। जपाल, क्या बात जपाल? क्या बारा पाले में? क्या बारा पाले में? क्या बात जपाल? क्या बारा पाल? क्या बात जपाल? Aqui. Ah. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభులాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి